నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. అమెరికాలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన బిజీ బిజీగా కొనసాగుతుంది. రెండో రోజు పలు కార్యక్రమాలకు ఆయన హాజరయ్యారు. న్యూయార్క్లో Modi and U S Progress Together కార్యక్రమంలో ప్రధాని పాల్గొన్నారు. అంతేకాకుండా వ్యాపార, టెక్ దిగ్గజాలతో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ప్రత్యేకంగా చర్చించారు ప్రధాని. న్యూయార్క్లో జరిగిన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో ఎన్విడియా సీఈఓ జెన్సన్ హువాంగ్ కూడా పాల్గొన్నారు. రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో ప్రధాని నరేంద్ర మోదీని కలిసిన అనంతరం ఎన్విడియా సీఈఓ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రధాని మోదీ అద్భుతమైన విద్యార్థి అంటూ ప్రశంసించారు. సో ఏది ఏమైనా భారత్లో ఏఐ కూడా, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. వాటిని కూడా భారత్లోనే ఎక్కువ ఆ రంగానికి సంబంధించిన కంపెనీలు కూడా ఇక్కడే ఎక్కువగా పెట్టుబడులు పెట్టేందుకైతే ఆసక్తి చూపిస్తున్నాయి. అమెరికా పర్యటనలో, అంటే క్వాడ్కు సంబంధించి ప్రధాని అక్కడికి వెళ్ళారు. అమెరికా పర్యటనలో చాలా దేశాల సీఈఓలతో, అదేవిధంగా చాలా దేశాల ప్రతినిధులతో, అక్కడి దేశాధినేతలతో కూడా ప్రధాని సమావేశమయ్యారు. దేశానికి పెట్టుబడులే తీసుకురావటమే లక్ష్యంగా ప్రధాని అయితే వడివడిగా అడుగులు వేస్తున్నారు. ఇంతకుముందు మనం చూస్తూ ఉన్నాం, దేశంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ప్రపంచంలో మన దేశం అవతరించాలి అంటే ఖచ్చితంగా విదేశీ పెట్టుబడులు ఇక్కడికి రావాలి, పెద్ద ఎత్తున ఉత్పత్తులు జరగాలి, భారత్ అనేది ఒక హబ్గా మారిపోవాలి ప్రతి రంగంలోనూ. దానికి సంబంధించే వడివడిగా అయితే అడుగులు పడుతున్నాయి. చూడాలి మరి ఏం జరగబోతుంది అనేది. Let's see. ఇది ఇవాల్టి news chips. Please subscribe H M T V.